కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం చినశంకర్లపూడి గ్రామ శివారులో కొలువైన శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు.
గ్రామానికి చెందిన ఏపూరి తిరుపతయ్య కుమారులు లోవరాజు, కన్నబ్బాయి, ఏడుకొండలు, గ్రామ సర్పంచ్ రామారావు అనే రాంబాబు మరియు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గుడి విగ్రహాల దాతలు గ్రామానికి చెందిన చెనిబోయిన రాంబాబు, లోవ నాగమణి కుటుంబ సభ్యులు ప్రతిష్టలో పాల్గొన్నారు. వీరితో పాటు చిన్న శంకర్లంపూడి సర్పంచ్ ఏపూరి రామారావు, నాగమణి కుటుంబ సభ్యులు పీటలపై కూర్చొని వేద పండితులచే ప్రతిష్ఠ అనంతరం హోమాలు నిర్వహించారు. ఈ ప్రతిష్ఠ కార్యక్రమంలో చిన్న శంకర్లపూడి గ్రామంతో పాటు పత్తిపాడు మండలం, ఏలేశ్వరం మండలం తదితర గ్రామాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు, మహిళలు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం గుడి ఆవరణలో సుమారు 4000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు ముదునూరు మురళీ కృష్ణంరాజు, జిల్లా సగర సంఘం అధ్యక్షులు కటారి త్రిమూర్తులు, కార్యదర్శి జక్కి అప్పారావు, శ్యామ్, గ్రామస్తులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రత్తిపాడు మండలం చిన్నశంకర్లపూడి గ్రామం శివారులో వెలసిన శ్రీ వల్లి దేవసేన సమేత బాలసుబ్రహ్మణ్య స్వామేశ్వరి గుడి కట్టడం జరిగింది. ఈ సుబ్రహ్మణ్య స్వామి 2-3 సంవత్సరాల నుంచి అలాగే కనపడతా ఆయన నిజరూపం చూపిస్తా వస్తుండగా అలాగే జాలం చేస్తే పాతగోయి దగ్గర మా సతీమణి అయిన ఆవిడ వెళ్ళిన తర్వాత ఒక దుర్గమ్మ పూజ గల ఆవిడ నీ నుదుటి కుంకానికి చెప్తానమ్మా, నేను 2 సంవత్సరాలు బట్టి గుడి కట్టమని కనిపిస్తున్నాను, నీ నుదుటి కుంకుమ లెక్క చేయడం లేదని ఆ దుర్గమ్మ అమ్మవారు మా భార్య సతీమణితో చెప్పడం జరిగింది. జరిగిన తర్వాత ఇదే ప్లేస్లో ఆయన నువ్వు నిజంగా గుడి కట్టించుకుంటే ఆ స్వామి కనపడు స్వామి, నేను అనుమతి ఏం చేయగలనని చెప్పేసి మా సతీమణితో అనగా, సరే ఆ స్వామికి నేను నిదర్శనం ఇస్తాను, అలాగే కట్టించుకుంటానులే, నువ్వేం చేయలేన్నావు కాబట్టి ఆ స్వామికి నేను నిదర్శనం చూపిస్తాను అన్నాడు. అలాగే ఇదే రోజు అన్న మరుసటి రోజు అన్న తర్వాత మా ఆవిడ ఇంటికి వచ్చి నాతో చెప్పలేదు. ఆ రెండో రోజు ఇక్కడ ప్రత్యక్షమై ఒక స్వామి నీరు కాలం ఉంది తోలెత్తే గట్టు మీద మయంగా ఉండి ఆ స్వామి దర్శనం ఇచ్చాడు. అదే స్వామి అంటే ఇక్కడ నాగరాజు ఉన్నాడు, కదలడం లేదు, గట్టు మయంగా అన్నాడు. అయితే 2-3 సార్లు బెదిరి స్వామి అన్నాను. ఆ స్వామి 2-3 సార్లు చూస్తున్నా బెదరలేదు స్వామి. బెదరకపోయినప్పుడు ఏటా స్వామి బెదరపాడు ఏంటి, పొరగానే గమిందమ్మా అన్నాను. స్వామి దేవుడు ఏంటి కాదనే పని లేదన్నాను. ఆ స్వామి చోటు ఇచ్చాను, ఆ కుమారస్వామి బొమ్మ వేసాడు. అదేవిధంగా ఒక నెల ఆడిపోయిన తర్వాత ఐదుగురు కుప్ప నూరుతుంటే కుప్పంతా నూర్చిన తర్వాత అడుగుని ఐదుగురు తొక్కారు ఆ స్వామిని. ఐదుగురు తొక్కినా ఎవరు ఏమి అనలేదు స్వామి. అదే టైంకి నేను ఇక్కడికి వచ్చినప్పటికీ ఆ స్వామి మీ సుబ్బారావు స్వామి ఇక్కడ ఇలాగ నలుగురు తొక్క ఐదుగురు తొక్క అన్నా ఏం అనలేదు స్వామి. ఇక్కడున్నారు రాంట్లోకి మీరు అందరూ దండం పెట్టి కళ్ళు మూసుకోండి, ఆ స్వామి పక్కకి వెళ్ళిపోతానని చెప్పాను. అలా కళ్ళు మూసుకున్న ఒక్క నిమిషానికి ఆ స్వామి అలా జారుకున్నాడు. అంత నిదర్శనం ఉంది ఆ స్వామి ఈ గుడి ప్రతిష్టలోని. అందుకే స్వయంభూగా ఆయన వెలసినటువంటి ఈ గుడిని తప్పగా కట్టి తీరాలని చెప్పేసి కట్టడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి అన్ని ఊళ్ళు ఈ మండలంలోనే లేని గుడి ఉందని చెప్పేసి అన్ని ఊళ్ళు ప్రసారంగా జనసముద్రంలో జనం వచ్చారు. ఆ జనానికి తగ్గట్టుగా అన్నప్రసాదం చేసి ఈ ప్రజలు కడుపు నిండినట్టుగా నా మనసు పూర్తిగా జనాలు భోజనానికి వచ్చారు, చేశారు. అన్ని విధాలుగా ఈ భక్తులకి ఏదో వాళ్ళ దగ్గర సాయం ప్రసాదం తయారు చేయడం జరిగింది, తీసుకున్నారు. ప్రత్తిపాడు మండలంలోనే మాకు ఈ గుడి లేదండి. లేకపోవడంతో ఇటు ఏలేశ్వరం, లింగంపర్తి, భద్రవరం, ఏలూరు, సిరిపురం, చిన్నశంకర్లపూడి, పెద్ద శంకర్లపూడి, లంపకలోవ, ఉత్తరకంచి, ఏగిలిపాలు, గోకవరం, వమ్మింగి, రాసపల్లి, తిరిగి ప్రత్తిపాడు వరకు జనాలందరికీ దగ్గరగా ఉన్నదండి గుడి. ఈ గుడికి ఇంత వైభవం ఇంకా ఇంకా స్వామి పెంచుకుంటాడా అని నేను అనుకుంటున్నాను. ప్రజాభిమానం ఎలా ఉందండి. ఆ స్వామి ఇక్కడే కూరుకున్నాడు. ఆ స్వామి భక్తులందరూ ఎక్కడికెక్కడికో వెళ్తారని అనుకున్నాడు, ఏమనుకున్నాడు, స్వామి ఇక్కడ వెలిశాడు. ఆ వెలిసిన ప్రకారం ఈ ప్రజలందరూ బాధపడకుండా ఇక్కడ బాగానే ఉందని చెప్పేసి ప్రజలందరూ కూడా అభివృద్ధి చేస్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.